యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగమేమనగా జన్మ పాపము ఉందా అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. ప్రపంచంలో చాలామంది జన్మ పాపము ఉన్నది, మనిషి పుట్టుకతో పాపి అని చాలామంది మాట్లాడుతున్నారు. అయితే బ్రదర్ అనిల్ కుమార్ గారు చెప్పినట్లు జన్మ పాపము ఉందా అనేటువంటి విషయాన్ని మీకు తెలియచేయాలనుకుంటున్నాను. బ్రదర్ అనిల్ కుమార్ గారు చెప్పేటువంటి వీడియో మీరు చూడండి.
వల్ల అందరూ పాపులుగా చేయబడ్డారు.
ఓకే. హ్మ్.
మన డిఎన్ఏ, మన రక్తములో పాపం ఉంది. ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళంగానే ఆయన బ్లడ్ టెస్ట్ అంటాడు.
ఓకే. ఆ! శాంపుల్ తీసుకుంటారు.
బ్లడ్ శాంపుల్లో ఏంటి ఇన్ఫెక్షన్ తెలిసిపోతుంది.
అవునవును.
అలానే మన మనిషి పుట్టుక, ఆదాము హవ్వ పాపము చేయగానే వారి రక్తములో
హుహు. హ్మ్.
పాపం అనేది చొచ్చుకుపోయింది.
ఓకే.
సో వారి తర్వాత పుట్టిన ప్రతి వాడు పాపే.
హుహు.
పాపము చేస్తే పాపులము కాదంట, మనము పుట్టుకతోనే పాపులము,
ఓకే. దీనిని జన్మ పాపం అనొచ్చా?
జన్మ పాపమే.
ఓకే.
ఇప్పుడు దావీదు అంటాడు, తల్లి
ఆ! గర్భములో పాపములో పుట్టిన వాడను
పాపం నన్ను పాపంలో కని ఉన్నది అంటాడు.
కనియున్నది అంటారు.
Because అందుకే అంటాడు రోమా 5:19లో, ఒకని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగు చేయబడిరో అంటాడు.
హుహు. హ్మ్. రైట్.
అంటే ఒకని అవిధేయత, ఎవరు? ఆదాము అవిధేయత వలన అనేకులు పాపులుగా చేయబడ్డారు.
హ్మ్. ఓకే.
పాపం చేస్తే పాపులం కాదు, పాపులము గనక పాపం చేస్తాం మనం.
హుహు. వావ్! ఈ మాట మరలా మా ప్రేక్షకులందరూ వినగలిగితే they will have the deliverance.
ఇది మనము పాపులం గనక అంటే తిరిగి జన్మించక ముందు, ఫర్ the matter, ఈ భూమిలో పుట్టిన ప్రతి
ఓకే.
జన్మము వలన పాపులం అంటున్నారండి. ఈ సందేహము అనిల్ కుమార్ గారు ఒక్కరే కాదు, లోకంలో చాలామంది ఉన్నారు. జన్మ పాపం ఉన్నది అనేటువంటి వారు చాలామంది ఉన్నారు. ఇంకా అనిల్ కుమార్ గారు చెప్పేటువంటి మాటలు చూసినట్లయితే పాపిగా పుట్టాడు కనుక పాపము చేస్తున్నాడట. అంతేకాదండి, అయితే దేవుడు మనిషిని పాపిగా పుట్టించవలసిన అవసరము లేదు. ఒకవేళ దేవుడు మనిషిని పాపిగా పుట్టించినట్లయితే పాపము చేయటానికి దేవుడు మానవుని పుట్టించలేదు. మనిషి జన్మము వలన పాపిగానైతే, పాపిగా పుట్టించే మాట అయితే, పాపిగా పుట్టే మాట అయితే, అంటే దేవుడు మనిషిని పాపము చేయటానికి పుట్టించలేదు. అంటే దేవుడికి మానవుణ్ణి పాపిగా పుట్టించాల్సినటువంటి అవసరత లేదు.
ఒకవేళ దేవుడే మానవుణ్ణి పాపిగా పుట్టించినట్లయితే, అంటే మనిషిని పాపము చేయటానికి దేవుడు పుట్టించినట్లు అర్థం. అయితే దేవుడు మానవుణ్ణి పాపిగా పుట్టించవలసినటువంటి అవసరత లేదు. అయితే మనిషి పుట్టుకతో పాపి అని బైబిల్లో ఎక్కడ లేదు. అంటే వీరికి సరిగ్గా బైబిల్ అవగాహన లేక, బైబిల్ గ్రంథము అర్థం కాక వీరు దేవుడు మనిషిని పుట్టుకతో పాపిగా పుట్టించాడని వీళ్ళు చెప్పుకుంటారు. అయితే బైబిల్ గ్రంథంలో దేవుడు మనిషిని పుట్టుకతో పాపిగా పుట్టించాడని ఎక్కడా లేదు. ఇది ఈ వీడియో మీరు పూర్తిగా చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. గలతీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 15-16 వచనంలో, మనము జన్మము వలన యూదులమే గాని అన్యజనులలో చేరిన పాపులము కాము. జన్మము వలన పాపులము అని చెప్పలేదు. మనము జన్మము వలన యూదులమే కానీ అంటున్నాడు పౌలు గారు. ఇదే గలతీలకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయం 15వ వచనం చూడండి. ఆయనను తల్లి గర్భమునందు పడినది మొదలుకొని నన్ను ప్రత్యేకపరిచి తన కృపచేత నన్ను పిలిచిన దేవుడు నేను అన్యజనులలో తన కుమారుని ప్రకటింపవలెనని. ఏమంటున్నాడండి పౌలు గారు? ఆయనను తల్లి గర్భమునందు పడినది మొదలుకొని నన్ను ప్రత్యేకపరిచాడు అంటున్నాడు. తల్లి గర్భములో ఉన్నప్పుడే దేవుడు మనల్ని ప్రత్యేకపరిచాడు. అంటే పాపిగా ఏర్పరచుకోలేదు. తల్లి గర్భములో ఉన్నప్పుడే దేవుడు మనల్ని ప్రత్యేకపరిచాడు అంటే అర్థము, తల్లి గర్భంలో ఉన్నప్పుడు మనల్ని పాపిగా ప్రత్యేకపరిచాడా, పరిశుద్ధుడిగా ఉండాలని? అంటే తల్లి గర్భంలో ఉన్నప్పుడు మనల్ని ఏర్పరచుకున్నాడు అంటున్నాడు. అంటే తల్లి గర్భంలో ఉన్నప్పుడు మనల్ని ఏర్పరచుకున్నాడంటే ఎలా? పాపిగా ఏర్పరచుకున్నాడా? కాదు. ఇదే మాట ఇర్మియా గ్రంథం చూడండి. ఇర్మియా గ్రంథము 1వ అధ్యాయం 4వ వచనం. యెహోవా నాకు ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చెను, గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే నిన్ను ఎరుగుతిని. ఎప్పుడు ఎరిగాడు దేవుడు? ఈ గర్భములో, తల్లి గర్భములో మానవ పిండము రూపింపబడక మునిపే ఎరిగి ఉన్నాడట. నీవు గర్భము నుండి బయట పడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని. చూశారండి? అంటే గర్భము నుండి బయట పడక మునిపే ప్రతిష్ఠించితనంటే పాపిగా ప్రతిష్ఠించాడా? లేదు. జనులకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. యిర్మీయాతో కూడా అంటున్నాడండి. గర్భంలో ఎప్పుడు ఏర్పరచుకున్నాడు? గర్భములో నేను నిన్ను రూపింపక మునుపు. అంటే ఈ పిండము అనేది తల్లి గర్భములో రూపింపక మునుపే దేవుడు ఏర్పరచుకున్నాడు. అది పాపిగా కాదు, పరిశుద్ధుడిగా ఏర్పరచుకున్నాడు.
యిర్మీయా గ్రంథంలో కూడా తల్లి గర్భములో నుండి నీవు బయటికి రాకమునిపే నిన్ను ప్రతిష్ఠించాను అంటున్నాడు దేవుడు. అంటే తల్లి గర్భములో పాపిగా నిన్ను పుట్టించాను అని దేవుడు చెప్పలేదు. ఇంకా కొన్ని లేఖనాలు చూద్దాం చూడండి. యోబు కూడా అంటున్నాడు. యోబు గ్రంథము 3వ అధ్యాయం 1వ వచనం చూడండి. ఆ తర్వాత యోబు మాట్లాడ మొదలుపెట్టి తాను పుట్టిన దినము శపించెను. యోబు ఇలాగు సెలవిచ్చెను, ఏమని? నా తల్లి గర్భద్వారములను అది మూయునందుకు నా నేత్రములు అది బాధను మరుగు చేయనందును నేను పుట్టిన దినము లేకపోవును కాక మగపిల్ల పుట్టినని ఒకడు చెప్పిన రాత్రి లేకపోవునుగాక అంటున్నాడండి. చూశారండి? అంటే తల్లి గర్భంలో పాపముతో పుట్టానని యోబు చెప్పట్లేదు, యిర్మీయా చెప్పట్లేదు, అంతేకాదు యెషయా గ్రంథము 44వ అధ్యాయంలో చెప్పట్లేదు, క్రొత్త నిబంధన చెప్పట్లేదు, పాత నిబంధన గ్రంథము చెప్పట్లేదు. అయితే ప్రజలు ఎక్కడ అర్థం చేసుకున్నారంటే కీర్తనల గ్రంథము 51వ అధ్యాయాన్ని తప్పుగా అపార్థం చేసుకున్నారు. కీర్తనల గ్రంథము 51వ అధ్యాయం 5వ వచనం చూడండి. నేను పాపములో పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భము ధరించెను. ఈ మాటకు మీకు అర్థం కావట్లేదు. అర్థం కావాలంటే నేను పాపములో పుట్టినవాడను అంటున్నాడండి. పాపముతో పుట్టినవాడను అనట్లేదు. పాపములోనే నా తల్లి నన్ను గర్భము ధరించెను. ఈ మాటకు మీకు అర్థం కావాలంటే మీరు ఎంతో ఆధ్యాత్మికంగా బైబిల్ గ్రంథం అర్థమైతేనే మీకు అర్థమవుతుంది. తో అనేటువంటి పదానికి లో అనేటువంటి పదానికి తేడా ఉందండి. దావీదు పాపముతో నా తల్లి గర్భము ధరించినది అనట్లేదు, పాపములో గర్భము ధరించినది అంటున్నాడండి. పాపము ఎక్కడ ఉన్నదంటే లోకములో ఉన్నది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. లో అనేటువంటి పదాన్ని లోకములో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశయు, జీవపుడమము అంటే దీని అర్థం ఏంటంటే పాపము లోకములో ఉన్నదని అర్థము, పాపముతో గర్భము ధరించినదని కాదు దాని అర్థము. మీరు అర్థం చేసుకోండి. పాపముతో నా తల్లి నన్ను గర్భము ధరించెను అనలేదు, పాపములో గర్భము ధరించెను. పాపం ఎక్కడుంది? లోకములో ఉన్నదని అర్థం. అయితే ఈ మాట దావీదు చెప్పటానికి 50 కీర్తనల గ్రంథం 51వ అధ్యాయం 1 నుంచి చదివితే మీకు అర్థమవుతుంది. ఆడ ఉన్నటువంటి అర్థము వేరు, మీరు అపార్థము చేసుకున్నది వేరు.
ఒకవేళ దేవుడు మనిషిని గర్భములో ఉన్నప్పుడు పాపముతోనే గిన పుట్టించే మాట అయితే పాపిగా, అది దేవుడు మనిషిని పుట్టిస్తుండు. గర్భఫలము అనేది యెహోవా ఇచ్చు బహుమానము. ఒక మనిషి పుడుతున్నాడంటే మనిషి మూలముగా జన్మించట్లేదు. మానవ జన్మ తల్లిదండ్రుల యొక్క కలయిక మాత్రమే కాదు, అది దేవుడిచ్చేటువంటి ఫలము. అది అంటే మనిషికి దేహము కానీ ప్రాణము కానీ ఆత్మ ఈ మూడు మనకు తల్లిదండ్రుల ద్వారా రావట్లేదు, దేవుని మూలముగా కలుగుతుంది. మీకు అర్థమైందా నేను చెప్పేటువంటి మాటలు? ఒకవేళ తల్లిదండ్రుల ద్వారా గిన మనము గిన మన దేహము ప్రాణము ఇందులో ఉన్నటువంటి ఆత్మ ఈ మూడు గిన కలిగితే మనం చనిపోయినప్పుడు మన తల్లిదండ్రులు మనల్ని లేపేటువంటి శక్తి కలిగి ఉండాలి. అంటే ఇక్కడ ఉన్నటువంటి మాట పాపములో గర్భము ధరించిందంటే పాపము లోకములో ఉన్నదని అర్థం. అందుకే దావీదు పాపముతో గర్భము ధరించినది అనలేదు, లోకి తోకి తేడా ఉంది. నీకు అర్థమై ఉండొచ్చు ఈ విషయం. అందుకే యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 16వ వచనంలో లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపుడమము తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవి. అయితే మనిషి ఎప్పుడు పాపయ్యాడు అంటే రోమాపత్రిక 3వ అధ్యాయం 23 వచనంలో ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చును. ఇది అర్థం కావాలండి. అందరూ పాపము చేసి, మీకు అర్థమైందండి, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోయారు. ఉదాహరణకండి, ఒక చిన్న బాలుని తీసుకొని వద్దామండి. ఒక 3 సంవత్సరాల బాలుణ్ణి వాని పాపి అని నువ్వు అన్నావనుకో, నీకంటే దౌర్భాగ్యుడు లేడు. అసలు వాడికి పాపం అంటే తెలియదు. ఒక వ్యక్తి పాపి ఎప్పుడైతాడు? పాపము చేసినప్పుడు పాపి అవుతాడు. వాడు త్రాగుబోతాడు ఎప్పుడైతాడంటే త్రాగినప్పుడు. దొంగ ఎప్పుడైతాడు? దొంగతనం చేసినప్పుడు. వ్యభిచారి ఎప్పుడైతాడంటే వ్యభిచారము చేసినప్పుడు. అయితే లేఖనం ఏం చెబుతుందంటే అందరూ పాపము చేసి, పాపము చేయకమునుపోడు పాపి కాదు, పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు. ఒకవేళ మనిషికిన జన్మతో గిన పాపం ఉంటే చిన్న పిల్లలు చనిపోయిన వారందరూ కూడా నరకానికి వెళ్ళాలి. పాపులు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనలేరు, పాపులు పరలోకానికి వెళ్ళరు. మళ్ళీ పుట్టిన పిల్లలు కూడా పాపులే కదా. మళ్ళీ ఆ లెక్క ప్రకారం జన్మ పాపం ఉంటే చిన్నపిల్లలు కూడా చనిపోయిన వాళ్ళు నరకానికి వెళ్ళాలి. చిన్నపిల్లలు పాపము లేదు అని చెప్పడానికి క్రీస్తు ప్రభువారు మత్తయి సువార్త 18వ అధ్యాయము 1వ వచనంలో, ఆ కాలమున శిష్యులు యేసునొద్దకు వచ్చి పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవారు అని అడగగా, ఆయన ఒక చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి వారి మధ్యను నిలవబెట్టి ఇట్లనెను, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశించరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మీరు మార్పు చెంది బిడ్డల వంటి వారు కావాలి. అంటే బిడ్డల వంటి వారు అంటే చిన్న బిడ్డల్లో పాపం ఉంటుందనా? క్రీస్తు ప్రభువారే చిన్న బిడ్డలను తీసుకొని మీరు ఇలాగ ఉండాలి, పరలోక రాజ్యంలో మీరు గొప్పవాళ్ళు కావాలంటే మీరు మార్పు చెంది బిడ్డల వంటి వారు కావాలి. అంటే బిడ్డలలో, చిన్న బిడ్డలలో పాపము ఉంటుందని కాదు, పాపం ఉంటుందని ప్రభు చెప్పలేదు. అటువంటి వారుగా ఉండాలని బైబిల్ గ్రంథం చెబుతుంది. ఇంకా కొన్ని విషయం చూస్తే, ఇంకా మీరు కొంచెం ఇంకా లోతుకి వెళ్తే, అసలు మనిషిని దేవుడు ఈ సృష్టి నిర్మించబడక మునిపండి, అనాది సంకల్పంలో నిత్య సంకల్పంలోనే దేవుడు మనల్ని పరిశుద్ధులుగా క్రీస్తులో ఏర్పరుచుకొనేను, ఏర్పరుచుకుంటాడని లేదు. చూడండి, ఎఫెసీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 4వ వచనం చూడండి. ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా అనుగ్రహించిన తన కృపామయముకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనల్ని ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులము నిర్దోషులమై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. దేవుడు ఈ జగత్తు పునాది వేయబడక మునిపే నిత్య సంకల్పంలోనే తండ్రి అయినటువంటి దేవుడు మనలను క్రీస్తులో ఏర్పరచుకున్నాడు. ఎందుకట? పరిశుద్ధముగాను నిర్దోషులమై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునిపే దేవుడు మనలను క్రీస్తులో ఏర్పరచుకునేను. అంటే దేవుడు జగత్తు పునాది వేయబడక మునిపే మనిషిని పాపిగా పుట్టించాలనుకోలేదు. మనిషి ఎప్పుడు పాపి అవుతున్నాడంటే పాపము చేసి వాళ్ళు పాపి అవుతున్నారు. బై నేచర్ పాపం కాదు. ఈ మాటకు అర్థం కావట్లేదు కొంతమంది. ఒక మనుషుని ద్వారా పాపము, పాపము ద్వారా మరణము లోకమంతటా వచ్చింది. అంటే మనుషుని ద్వారా మరణం వచ్చింది. ఎప్పుడు వచ్చింది? వీడు పాపము చేయటం వలన. అయితే మనుషులు అందరూ పాపులు ఎప్పుడయ్యారు? పాపము చేయటం వలన పాపులయ్యారు. కానీ జన్మ పాపమని ఈ కీర్తనల గ్రంథం 51వ అధ్యాయం ఒక్కటే చూస్తున్నారు. గలతీలకు రాసిన పత్రికలో పౌలు గారు తల్లి గర్భంలో మొదలుకొని పుట్టినది మొదలుకొని ప్రత్యేకింపబడి అన్నాడు, యిర్మీయా అన్నాడు, యోబు అన్నాడు. యెషయా గ్రంథంలో కూడా 44వ అధ్యాయము మళ్ళీ 24వ వచనంలో గర్భము నుండి నిన్ను నిర్మించి విమోచకుడగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, యెహోవాను నేనే, సమస్తమును జరిగించువాడను నేనే, నేను వాడుకొనక ఆకాశమును విశాలపరచువాడను నేనే, భూమిని పరిచినవాడను అంటున్నాడండి. చూశారండి, ఎక్కడి నుంచి? గర్భము నుండి నిన్ను నిర్మించి నీ విమోచకుడగు యెహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు. గర్భము నుండి నిన్ను నిర్మించాడు. ఏది పాపిగా నిర్మించాడా? లేదు. బైబిల్ గ్రంథములో ఎప్పుడు ఇలాగూ వ్రాయబడలేదు. మనిషిని దేవుడు ఎప్పుడు కూడా పాపిగా నిర్మించలేదు, పాపిగా పుట్టించలేదు. అంతేకాదు, ప్రసంగిలో కూడా ఏమంటాడంటే 7వ అధ్యాయము 29వ వచనం చూడండి. ఇది ఒకటి మాత్రము నేను కనుగొంటిని, ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులుగాను పుట్టించను గాని వారు వివిధ తంత్రముల చేత కల్పించుకొని ఉన్నారు. దేవుడు మానవుని యథార్థముగా పుట్టించాడు, పరిశుద్ధుడిగా పుట్టించాడు. వీడు ఎప్పుడు పాపి అయ్యాడంటే పాపము చేసి పాపి అయ్యాడు. అందుకే ప్రసంగి అంటాడు, ఇది ఒకటి మాత్రము నేను కనుగొంటునేమనగా దేవుడు నరులను యథార్థవంతులనుగా పుట్టించెను గాని అని వారు వివిధ తంత్రముల చేత కల్పించుకొని ఉన్నారు. సో అనిల్ కుమార్ చెప్పినట్లు జన్మ పాపము, అనిల్ కుమార్ ఏమంటాడు, జన్మ పాపము ఉంది అంటాడు, కానీ జన్మ పాపము లేదు. ఈ అనిల్ కుమార్ గారు ఒక్కడే కాదు, ప్రపంచంలో చాలామందికి బైబిల్ అర్థం కాలేదు. ఒక కీర్తన గ్రంథము ఒక్కటి, నేను పాపములో పుట్టినవాడను, పాపములోనే నా తల్లి గర్భము ధరించినది అనే పదం అర్థమవుతుంది. అక్కడ ఆ సందర్భం అర్థం కావట్లేదు. పాపముతో గర్భము ధరించింది అనలేదు, పాపములో అంటే పాపము లోకములో ఉన్నదని అర్థము. సహోదరుడా, దేవుడు మనిషిని పాపిగా పుట్టించవలసినటువంటి అవసరత దేవునికి లేదు. ఒకవేళ దేవుడు మనిషిని పాపిగా పుట్టించినట్లయితే వాడు పాపములోనే చనిపోవటానికి దేవుడు పుట్టించాడా? అంటే దేవుడు మనిషిని పాపము చేయటానికి పుట్టించాడా? దేవుడు మనిషిని పాపిగా పుట్టించినట్లయితే అంటే దేవుడే పాపము చేయాలని పుట్టించాడా మనిషిని? లేదు. బైబిల్ గ్రంథము ఎప్పుడూ అలా చెప్పట్లేదు. అందుకే బైబిల్ గ్రంథంలో ప్రభు చెప్పినటువంటి మాట, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారు కావాలి. చిన్నపిల్లల లాంటి వారి మాత్రమే పరలోకపు రాజ్యంలో గొప్పవారని ఎందుకు చెబుతున్నారంటే, చిన్నపిల్లల్లో పాపము లేదు. పాపం అంటే ఏంటి అసలు? ముందు పాపం అంటే ఏమిటో నీకు అర్థమైతే వాడు ఎప్పుడు పాపంతో పుట్టాడా లేదా అనేది నీకు అర్థమవుతుంది. పాపం అంటే ఏమిటో తెలియదు నీకు. అందుకే నా వీడియోస్ చూడండి.
పాపము అంటే ఏమిటని ఒక వీడియో చేశాను, మీరు ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. అందుకని పాపి ఎప్పుడైతాడంటే మనిషి పాపము చేసినప్పుడు పాపి అవుతాడన్న విషయము తెలుసుకోవాలి. మళ్ళీ అనిల్ కుమార్ గారు కూడా తెలియక మళ్ళీ తెలియని అమాయకుడు, ఈ అమాయకుడు సత్యం తెలుసుకుంటాడని నేను ఆశపడుతున్నాను. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభములు. ఆమేన్.